అందరికీ నమస్కారం.
నమస్తే గోపాల్ గారు, బాగున్నారా? సారీ గోపాల్ గారు, చాలాసేపు వెయిట్ చేయండి.
స్వీట్ పొటాటో ఉంది కదా, ఇది పెద్ద రూట్స్ ఉన్నాయి, పెద్ద మొక్కలు నా దగ్గర పెరిగాయి. దాన్ని కట్ చేసి సేమ్
వస్తున్నా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా, కంగారు పడకు.
మేము వెళ్ళేటప్పుడు దారి మధ్యలో గోపాల్ వెజిటేబుల్ నర్సరీ గోపాల్ గారు కలిసి మాకు కావాల్సిన అన్ని కూరగాయ మొక్కలు అవన్నీ వచ్చి ఇచ్చారండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ఒకటి ఒకటిన్నర అయిందండి మధ్యాహ్నం. ఈలోపే అక్కడికి మేస్త్రి గారు వచ్చారు. అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, నేను శారదాగంగా స్వేచ్ఛగా తిరగడానికి వీలుగా ఇంటి పక్కన వాటి కోసం కొంత చోటు కేటాయించామని, ఆ ప్లేస్లో వాటికి ఇప్పుడున్న దానికన్నా కొంచెం పెద్దగా షెడ్ వేద్దామని అనుకున్నాము. ఆ కొలతలు చూడటానికి మేస్త్రి గారు వచ్చారు. మేము ప్రతి వారం అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసేటప్పుడు శారదాగంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తామని చెప్తాము. వెళ్ళొస్తామని చెప్పడం ఎంత కష్టంగా అనిపిస్తుందండి, చాలా ఇబ్బందిగా వదలలేక వదలలేక వాటిని వదిలేసి రావాల్సి వస్తుంటుంది.
లేకమా గంగా గంగా లేవస్తుంది. బాయ్ నాన్న, గంగా అమ్మ బాయ్ బాయ్ తల్లి, జాగ్రత్త. సరే తల్లి, బాయ్ నాన్న, జాగ్రత్త నాన్న, ఎండలో ఎక్కువ సేపు ఉండొద్దు, సరేనా? సరేనా గంగ తల్లి, మమ్మ బాయ్.
మేము వెళ్ళొస్తామని చెప్పగానే శారదా గంగా మొఖాలు మారిపోతాయండి, అస్సలు ఇష్టం ఉండదు మేము వెళ్ళటం, వెళ్ళొద్దు అని అడుగుతూ ఉంటాయి అన్నమాట. గంగాకైతే కోపం వచ్చేస్తూ ఉంటుంది.
లేవో మాకు చాలా లేవస్తుంది, పట్టుకునే ఉండు.
గంగమ్మ శారదా బాయ్ తల్లి.
బాయ్ తల్లి. సరే జాగ్రత్త నాన్న. ఓకే సరే సరే బాయ్, సరే బాయ్.
చూడండి, మేము వాటికి బాయ్ చెప్పేసి ఇటు వచ్చేసి కారు ఎక్కామో లేదో గంగా అమ్మ అని పిలిచింది వెళ్ళొద్దు అని. మళ్ళీ ఎక్కిన దాన్ని కాస్త దిగి ఆ రోడ్డు మీద కంచె అవతల నుంచే వెళ్ళొస్తా అని చెప్పాను.
మళ్ళీ వచ్చేస్తా, సరేనా? పడుకో, పడుకో.
చూడండి ఎట్లా వెళ్ళిపోయాక కూడా అరుస్తుందో. మేము అక్కడ ఉన్న సమయంలో ఎక్కువసేపు మాతో పాటు ఉండేలాగా, అలాగే అవి రోజంతా స్వేచ్ఛగా బయట తిరిగే విధంగా అక్కడ ఏర్పాటు చేస్తున్నామండి. అక్కడ ఒక షెడ్ కట్టించేసేస్తున్నాము. ఎందుకంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఇంటి ముందు ఇంతకుముందు ఒక షెడ్ ఉండేదండి, వైట్ కలర్ షెడ్, రేకులతో ఉన్న షెడ్ ఉండేది. అది తీసేసాం కదా ఇప్పుడు. దానికి సంబంధించిన ఐరన్, రేకులు అన్ని మెటీరియల్ రెడీగా ఉందండి. వాటిని ఉపయోగించే మళ్ళీ ఇక్కడ వేయొచ్చు అనమాట. అలాగే కింద సిమెంట్ ఫ్లోరింగ్ వేయించట్లేదండి. విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, పశువులకి ఎప్పుడు సిమెంట్ ఫ్లోరింగ్, కాంక్రీట్ ఫ్లోరింగ్ వేయించకూడదు, వాటికి ఫ్యూచర్లో మోకాళ్ళ నొప్పులు వస్తాయి. అదే న్యాచురల్గా మట్టి మీదే ఉంచితే వాటికి ఆ మట్టి కుషన్ లాగా ఉండటం వల్ల వాటికి ఎటువంటి కీళ్ళ నొప్పులు రావు అని చెప్పారనమాట. అందుకే ఈసారి షెడ్ కట్టినా సరే లోపల మేము ఎటువంటి ఫ్లోరింగ్ వేయించాలనుకోవట్లేదు. సాయంత్రం నాలుగు గంటల ఆ టైంకి పుల్సింగ్ దేమ వాళ్ళు వచ్చారు. పొద్దున కూరగాయ నార తీసుకున్నాం కదా, అవి దాంట్లోపలే ఉంటే పాడైపోతాయి కదండి, అందుకే అవి తీసి బయట పెడుతున్నాము.
ఏంటమ్మా ఆగు.
బాగానే పెరిగినాయి. ఇది స్వీట్ పొటాటో అండి. మనం మనం మామూలుగా దుంపలు తింటాము, కానీ ఆకుల్లో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి. ఇవి పశువులకి చాలా ఆరోగ్యానికి మంచిది అనమాట. ఇప్పుడు మన శారద ఈనే టైంకి చాలా బలమైన ఆహారం ఇవ్వాల్సి వస్తుంది కదా అని చెప్పి ముందుగానే వీటికి తీగలు వస్తే బాగా అల్లుకుంటే అవి తీసి వాటికి మేతగా వేయొచ్చు అని. ఒక టూ వీక్స్ బ్యాక్తో పోలిస్తే మల్లెపూలు కొంచెం తగ్గినాయండి. కాకపోతే ఆకులు చూస్తే మళ్ళీ బాగానే వస్తాయి.
అమ్మలాంటి చల్లనిది, లోకమొకటి ఉందిలే.
ఆ రోజు పొద్దున్న నుంచి మాకు తినడానికే వీలు పడలేదండి, ఏం తినలేదు, బాగా ఆకలి అనిపించింది. అందుకే సాయంత్రం ఉన్న వాటితోనే ఆలుగడ్డ ఫ్రై, అంతకుముందు నేను ఎక్కడ చేసిన ఉసిరికాయ పచ్చడి వేసుకున్నాము. అలాగే కొంచెం మామిడి అల్లంతో చారు తయారు చేశానండి, చాలా బాగుంటుంది అది. చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయి. చూడండి, శనివారం రాత్రి లక్కీ నిద్రపోకుండా ఎలా మెలుకున్నాడు చూడండి. వాడు మెలుకోవటమే కాకుండా నన్ను లేపుతాడనమాట. చిన్న చిన్నగా మూలిగినట్టు చేసి నన్ను కూడా లెగవమని చెప్తా ఉంటాడు. ఆ రోజే కాదు, నెక్స్ట్ రోజు సండే రోజు నైట్ కూడా అసలు నిద్ర లేదు. సండే రోజు నైట్ ఏమో ఉరుముతూ ఉందన్నమాట. ఆ ఉరుము శబ్దానికి వాడు బాగా భయపడి అస్సలు నిద్రపోలేదు. మెలకు రెండు రోజులు నేను పూర్తిగా మెలుకునే ఉన్నాను, వాడిని ఎత్తుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా అంతసేపు మెలుకున్నాను కదండి, ఏం చేయాలో తోచక వాడి ముఖం క్యూట్గా అనిపిస్తే ఇట్లా వీడియో తీసాను అనమాట. హైదరాబాద్ రాగానే మా అమ్మాయి వెంటనే నెక్స్ట్ డేనే వెట్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రాబ్లం చెప్తే ఆయన ఒక మెడిసిన్ ఇచ్చారనమాట. ఇది ఆయుర్వేదిక్ అండి. దీంట్లో అశ్వగంధ, శొంఠి, లవంగం, గుడుచి ఇలాంటివన్నీ అన్నీ ఆయుర్వేదిక్వే ఉన్నాయి. దీనివల్ల వీటికి ఒక నెల రోజులు కంటిన్యూస్గా వాడితే మెల్లగా వాటిలో ఉన్న యాంగ్జైటీ తగ్గిపోతుందంట. ఏదైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, నాయిస్ విన్నప్పుడు వచ్చే ఆ స్ట్రెస్ అనేది, ఆ యాంగ్జైటీ అదంతా పోతుందంటండి క్రమేణా. అందుకే ఇప్పుడు అవి వాడుతున్నాను రోజు ఫుడ్లో పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఇవ్వాలంట వన్ వీక్. అలా తర్వాత రోజుకొకటి చొప్పున వన్ మంత్ వాడితే సరిపోతుంది, మెల్లగా తగ్గుతుందని చెప్పారు.
ఏం లక్కీ ఇది అసలు? పడుకో పడుకో, దెబ్బలు పడతాయి, పడుకో పడుకోరా.
ఆ మరుసటి రోజు ఉదయం ఆరున్నర గంటలకి మొక్కలు నాటడం స్టార్ట్ చేశాము.
ఇగో ఇది ఇది పోయినందుకే అరిసింది.
హాయ్ లక్కీ, మొహం ఏంటి చూపించు చూపించు మొహం చూపించు. ఛీ, అసలు మాట. ఏయ్ రైట్, స్నానం చేయాల్సింది ఇప్పుడు నువ్వు ఇంకా. ఉం? బురద బురద.
ఈలోపు సచిన అక్కడ ఇంతకుముందు మేము పొలంలో ఇంకుడు గుంతలు తవ్వించాం కదండి, వాటిల్లో లేయర్స్గా వివిధ సైజుల్లో ఉండే కంకర రాళ్ళు నింపాలి. వాటి కోసం అని చెప్పేసి స్టోన్ క్రషర్ ప్లాంట్కి వెళ్ళారు.
ఇది ట్వెల్వ్ ఎంఎం ఇది.
ట్వెల్వ్
అంటే ఇది బఠానీ అంటారా దీన్ని?
దాని అంటే అది కావాల్సి ఏం కావాలి మీకు అది?
ఇది యాక్చువల్గా ఇంకుడు గుంత తవ్వామండి. ఇంకుడు గుంతలు తవ్వాం పొలంలో.
అయిపోయింది సార్. ట్రాక్టర్లతోట ట్రాక్టర్లకా ట్రాక్టర్లో అదే ట్వెల్వ్ ఎంఎం వేసుకోండి, దీని మీద అదే బెస్ట్.
ఆ? ఆ, ట్రాక్టర్లతో. అవునా? ఇందులో డస్ట్ కూడా ఉంటుందా?
ఇలా డస్ట్
ఓకే. ఇది బఠానీ.
బటన్
ఓకే. మనకి సిక్స్టీ ఎంఎం కావాలి అంటే ఎట్లా అండి మరి?
సిక్స్ ఎంఎం దొరకదు.
ఎక్కడా దొరకదు అసలు?
తీసారు ఇప్పుడు ఎవరు తీయరు కదా, అది యూజ్ లేదు కదా.
ఫార్టీ ట్వంటీ వేసుకుంటే ఓకే అంటారా?
Forty twenty
ఈ ట్వంటీ ఎంఎం మన పిల్లర్స్లోకి వాడేదా?
పిల్లర్స్
ఫార్టీ ఎంఎం దేనికి వాడతారు అంటే మనం రోడ్డుకా?
రోడ్డుకి పోతారు, అది కలవట్లు కాంక్రీట్లు అంటే హెవీ హెవీ వర్క్లో వాడతారు.
ఓకే, హెవీ వర్క్లో ఫార్టీ ఎంఎం వాడతారు. సో ఇప్పటి వరకు మనం సిక్స్టీ ఎంఎం అసలు చేయలేదా? ఎప్పుడు?
సిక్స్ ఎంఎం ఇది ట్వంటీ.
ఇది ట్వంటీయా? Twenty mm, forty mm.
వచ్చేటప్పుడు ఏదైనా కూరగాయలు ఉంటే తీసుకురమ్మంటే గంగవల్లి కూర తీసుకొచ్చారు. దాంతో పప్పు చేశానండి.
పప్పు కడిగి ఇలా నీళ్ళు ఉంచేలోపు అక్కడ తేలి కనిపించిందండి. అసలు ఇంట్లో ఎక్కడ చిన్న చిన్న హోల్స్ కూడా లేకుండా క్లోజ్ చేసినా కూడా ఎలానో వచ్చేస్తాయండి అవి చిన్న గ్యాపుల్లో నుంచి. అసలు తేలి పిల్లలు చిన్నప్పుడు మనకి ఇంట్లో సాలెపురుగులు ఉంటాయి చూసారా, చిన్న సాలెపురుగులు అలా ఉంటాయన్నమాట. దాంట్లోకి బియ్యపు వడియాలు, అప్పడాలు, మినప వడియాలు కూడా వేయించాను. మాకు ఇంట్లో మినప వడియాలంటే చాలా ఇష్టము. అందుకే ఈ సంవత్సరం ఎట్లయినా సరే మినప వడియాలు నేను తయారు చేసుకుందాం అనుకున్నా, కానీ మా పిన్నే విజయవాడ నుంచి పంపించారు నాకు. ఆ రోజు సాయంత్రం మూడున్నర నాలుగు గంటల సమయంలో అకస్మాత్తుగా మొత్తం వాతావరణం అంతా చల్లబడిపోయింది. మబ్బులు వచ్చినాయి, బాగా గాలి కూడా వచ్చిందండి. చూడండి అసలు జామ చెట్టుకి ఎంత పిందెలు ఉన్నాయో. ఒక one and half month back అనుకుంటా అండి, బాగా వచ్చినాయి జామకాయలు. తిన్నామన్నీ, శారదాగంగా కూడా తిన్నారు. తర్వాత మళ్ళీ వెంటనే ఒక నెలన్నర రోజుల్లోనే మళ్ళీ పూత రావటం, ఇలా పిందెలు వచ్చేసినాయి. ఇది మాత్రం మేము పెట్టిందేనండి జామ చెట్టు. చూడండి దీనికి కూడా, ఇది ఇంకో చెట్టు, దీనికి కూడా చూడండి ఎట్లా వచ్చినాయో. ఇదైతే మేము పెట్టింది కాదు, దాని అంతా అదే వచ్చిన చెట్టు అండి ఇది. నేను గమనించింది ఏంటంటే మనం మార్కెట్లో కొనుక్కున్న జామకాయలు తీపి ఉండవు, ఎందుకో చప్పగా ఉంటాయి. అదే ఇట్లా సహజంగా వచ్చినవి ఉంటాయి చూడండి, మనం పెట్టకుండా వచ్చిన జామ చెట్లు ఉంటాయి చూసారా, నాటువి, వాటి జామకాయలు చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరి ముక్కల్లాగా, తీపి కొబ్బరి ముక్కల్లాగా ఉంటాయి. అందుకే నేను ఏమనుకున్నానంటే తోటలో అక్కడక్కడ వాటంతా అవే పడి మొలిచిన జామ మొక్కలు ఉన్నాయన్నమాట. అవి ఆ ప్లేస్ అక్కడ సరిగ్గా ఉంటే అక్కడే ఉంచాలని, లేకపోతే కొంచెం పెరిగాక తీసి వేరే దగ్గర పెట్టాలనుకున్నానండి. అసలు వాటికన్నా మనం కొనుక్కొచ్చి పెట్టిన వాటికన్నా ఇవి చాలా బెటర్. ఇవి.
లక్కీ చూపిస్తా.
లాస్ట్ వీక్ మేము ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ ఊరు నుంచి కాల్ చేశారండి, ఊర్లోకి కోళ్ళు వచ్చినాయి అని చెప్పి. దాంట్లో టర్కీ కోళ్ళు ఉన్నాయి, గిన్నె కోళ్ళు ఉన్నాయని కూడా చెప్పారనమాట. తీసుకోవాలంటే సరే తీసుకోమని చెప్పాము, టర్కీ కోళ్ళు తీసుకోమని చెప్పామన్నమాట. అవి ఎక్కువగా తమిళనాడు నుంచి వచ్చి అమ్ముతారండి మనకి ఇక్కడ. ఒక పుంజు రెండు పెట్టెలు తీసుకోమని చెప్పాము టర్కీవి. కొంచెం పెద్దగా ఉండి తిరుగుతుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. లక్కీకి చూపిద్దామని చెప్పి తీసుకొచ్చా. లక్కీకి చాలా ఇష్టం అండి, అన్నిటితో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటుంది. కాకపోతే తరుముతూ ఉంటాడు కదా, అది ఆటగా అనమాట. వాటిని పట్టుకొని చంపి తినటానికి కాదు. లక్కీకి ఆ కోడి బాగా నచ్చినట్టుంది అనుకుంటా అండి, నన్ను బాగా విసిగిచ్చింది అక్కడ తీసుకెళ్ళమని చెప్పి. ఎంతసేపు అరగంట విసిగిచ్చింది. సర్లే అని చెప్పి ఇంక వాడి కోసం తీసుకెళ్ళాను అక్కడికి.
పొర్రపాట్లుగో కర్రం చేతుల్లో లక్కీ, కర్రం చేతుల్లో నువ్వు కోళ్ళని తరిమావో పడుతుంది, గుర్తుపెట్టుకో. దాయిట్రా చూపిస్తారా నీకు అంతే, తరిమితే మాత్రం దెబ్బలు పడతాయి, గుర్తుపెట్టుకో. చూడు, ఫ్రెండ్షిప్ చేసుకో. ఇక్కడ చూడు, చూడు ఇదే.
నాకు భవిష్యత్తులో ఈ తోటంతా బాగా పచ్చగా ఒక్క అంగుళం కూడా గ్యాప్ లేకుండా మొక్కలతో ఉండటమే కాకుండా ఇలా రకరకాల పక్షులు జంతువులతో కూడా ఉండాలని నా కోరిక అండి, నిండిపోయి ఉండాలని. అలా ఉండటమే కాకుండా అవన్నీ ఒకదానితో ఒకటి బాగా కలిసి మెలిసి ఉండాలనేది కూడా నా కోరిక అనమాట. లక్కీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు గంగా ఏమనలేదు కానీ శారద చాలా వరకు యాక్సెప్ట్ చేయలేదండి. ఇప్పుడు కొంచెం పర్లేదు, అసలు ఏం అనట్లేదు అనమాట. శారద కూడా ఓకే అయిపోయింది. తర్వాత స్నూపీకి లక్కీ కూడా ఓకే అండి, బాగానే ఉంటున్నారు ఇద్దరు. ఇట్లా ఈ తర్వాత లక్కీ కొంచెం కోళ్ళు తరమకుండా కోళ్ళతో కూడా ఫ్రెండ్లీగా ఉండాలనేది నాకు కోరిక అనమాట. ఇలా ఉంటే భవిష్యత్తులో ఇంకొన్ని ఏదైనా వాటిని తీసుకొచ్చితే అన్నీ కలిసి ఉంటే బాగుంటుంది.
ఏం నానా వస్తున్నా ఉండు గంగా. దా సరే గంగా దగ్గరికి వెళ్దాం. దా దా స్నూపీ దా దా లక్కీరా. హాయ్ గంగా సరదా, ఏం నానా ఏం చేస్తున్నారు బంగారు తల్లి ఇద్దరు?
ఈ వారం కాక పోయిన వారం అండి మా శారద చాలా కంగారు పెట్టేసింది. మేము ఆదివారం తిరిగి వచ్చేస్తాం కదా, నెక్స్ట్ డే సోమవారం రోజు నేను ఎప్పుడు ర్యాండమ్గా చెక్ చేస్తూ ఉంటాను అనమాట, ఇవి ఏం చేస్తున్నాయి ఏంటని. ఆ రోజు సాయంత్రం చూస్తూ ఉంటుంటే శారద ఏంటో అన్యూజువల్గా బిహేవ్ చేసినట్టు అనిపించింది.
పడుకోవటము, మొత్తం ఒళ్ళంతా నేలకానించి పడుకోవటం, మళ్ళీ లేచి నుంచోవటం, మళ్ళీ పడుకోవటం, ఇట్లా కంటిన్యూస్గా చేసేస్తుంది అనమాట, గ్యాప్ లేకుండా. నాకేదో తేడాగా అనిపించింది. ఒకసారేమో కదలకుండా ఉంది, బాగా భయం వేసింది, ఏంటి కదలట్లేదని చెప్పి. ఎందుకంటే ఆరు గంటలకల్లా పుల్సింగ్ వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోయారేమో, ఇదేంటి ఇట్లా కదలకుండా ఉందని చెప్పి భయపడ్డాను అనమాట. తర్వాత కొంచెం చెవు కదలగానే అమ్మయ్య అనుకున్నాను. పుల్సింగ్ వాళ్ళకి నేను ఇట్లా కాల్ చేద్దాం అనుకున్న లోపే వాళ్ళే కాల్ చేశారనమాట. వాళ్ళు వెళ్ళలేదు, అక్కడే ఉన్నారు. ఆ శారదాకి పెయిన్స్ వస్తున్నాయి అనుకుంటా, బాగా ఇదిగా ఇబ్బంది పడుతుంది అని అన్నారనమాట. నాకేమో ఇంకా కంగారు, ఎందుకంటే ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ మంత్సే అనమాట అయింది. ఇంకా అప్పుడే ఇదేంటి డెలివరీ అవ్వటం ఏంటి అని చెప్పి నాకు చాలా భయం వేసింది. లోపల బేబీకి ఏమన్నా అయిందా ఏంటని అసలు నా బాధ అంతా ఇంత కాదండి. సచిన్ ఏమో ఆఫీస్లో ఉన్నారు, నాకేమో ఇక్కడ కాలు చేతులు ఆడట్లేదు, మొత్తం సర్దేసుకున్నాను ఇంకా బయలుదేరి వెళ్ళిపోదామని చెప్పేసి. సచిన్ ఏమో ఆఫీస్ నుంచి అప్పటికే డాక్టర్ గారికి కాల్ చేశారు. డాక్టర్ గారు వచ్చి చెప్పిన తర్వాత బయలుదేరదాము, టెన్షన్ అవ్వకు, నేను ఈలోపు వచ్చేస్తా అని చెప్పారనమాట.
ఇప్పుడు బాగానే వస్తుంది మేడం. సరే మేడం.
నేను పుల్సింగ్కి కాల్ చేసి ఫోన్ స్పీకర్ ఆన్ చేయమని చెప్పి శారదాతో మాట్లాడానండి. డాక్టర్ గారు రాగానే ఆ శారదాని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ వేరే దగ్గర కట్టేసామండి, ఇంటి ముందు. అక్కడ చెక్ చేయడానికి వీలుగా ఉండేలాగా అక్కడ కట్టేసామన్నమాట. చూడండి గంగా ఎలా చేస్తుందో, వాళ్ళ అమ్మని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు అనుకోని ఎంత కోపంగా ఉందన్నమాట. గంగా అయితే వాళ్ళ అమ్మ కనపడకుండా ఒక్క నిమిషం కూడా ఉండదండి. శారద ఉండగలుగుతుంది కానీ గంగా ఉండలేదు. వాళ్ళ అమ్మని ఏదో చేసేస్తున్నామని కోపం అనమాట. చూడండి ఎట్లా చేస్తుందో అసలు. డాక్టర్ గారు చెక్ చేశారండి. చేసి ప్రాబ్లం ఏం లేదు, ఫుడ్ ఎక్కువైందని చెప్పారండి. ఆహారాన్ని ఎక్కువైపోయి అన్న సంచికిను బేబీ ఉన్న ప్లేస్కి మధ్య కొంచెం కూడా గ్యాప్ లేకుండా ప్రెస్ అయిపోవటం వల్ల బాగా నొప్పి వచ్చింది. ఈ కొన్ని రోజులు మాత్రం ఫుడ్ని తగ్గించమని చెప్పారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ పెడితే దాంట్లో కనీసం twenty five to thirty percent food తగ్గించమని చెప్పారు. కుట్టి చెప్ప మాత్రమే ఇవ్వమని చెప్పారు. కొంచెం తౌడిమ్మన్నారు అంతే. ఇంకా పల్లి చెక్క, కొబ్బరి చెక్క ఇవి కూడా ఏమి ఇవ్వద్దన్నారు. ఎక్కువగా ఒళ్ళు ఉంటే ఈనేటప్పుడు బాగా కష్టం అవుతుంది అంటండి. అందుకే డెలివరీ అవ్వగానే చాలా బక్కగా అయిపోయినట్టు అనిపిస్తుంది. పర్లేదు అయినా సరే అప్పుడు మళ్ళీ ఫుడ్ మంచిగా పెంచితే ఏం కాదని చెప్పారనమాట. అందుకే ఇంకా అప్పటి నుంచి కొంచెం ఫుడ్ తగ్గిస్తూ వచ్చాము. ఓన్లీ ఫుడ్ ఎక్కువ అవటం వల్ల వచ్చిన ప్రాబ్లమే అని చెప్పినాక అప్పుడు కాస్త శాంతించామండి. ఇంక వెళ్ళలేదు. సరదా కూడా అప్పటికి సర్దుకుంది, బాగానే అయిపోయింది. ఇంకా ఆదివారం రోజు రాత్రి అంతా చీకటండి మాకు. పవర్ లేక కాదు, ఉంది, కాకపోతే సాయంత్రం నాలుగు నాలుగు నాలుగున్నర ఆ టైంలో మీటర్లోంచి మంటలు వచ్చినాయి అనమాట. అందుకే ఇంట్లో అన్నీ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశాము, లైట్లు కూడా వేయకుండా. ఆయనకి ఎలక్ట్రీషియన్కి కాల్ చేస్తే ఆయన సండే కదా కొంచెం, ఆయన సండే కూడా ఆయన డ్యూటీలో ఉన్నారంట, వచ్చేసరికి ఎయిట్ అవుతుందని చెప్పారనమాట. అప్పటి వరకు మాకు పవర్ లేదు. ఎయిట్ ఓ క్లాక్కి తను వచ్చిన తర్వాత అప్పుడు లైట్ వచ్చిందండి మాకు.
లక్కీ రా నాన్న, దా లక్కీ దా, బయటకు వెళ్దాం దా, వద్దురా దా దా వచ్చేసి దా ఎక్కు. Good boy. నేను మరి నాకు ప్లేస్ లేదు నాన్న, అమ్మ కూడా కూర్చోవాలి కదా. సరే.
రాత్రి తొమ్మిది గంటలకు ఆ టైంలో వర్షం పడటం స్టార్ట్ అయిందండి. చిన్న జల్లే కానీ కంటిన్యూస్గా ట్వెల్వ్ వన్ వరకు అలా పడుతూ ఉంది. తోటలో వెనక వైపు నేను పెట్టాలనుకున్న మొక్కలకి ఇటువైపు సపరేట్ డ్రిప్ లైన్ వేయాల్సి వచ్చిందని చెప్పాను కదండి. అటువైపు ఓపెన్ ప్లేస్ కాబట్టి ఎక్స్కవేటర్తో తవ్వించాము. కానీ ఇటువైపు పందిరి కదండి, పందిరి వైపు నుంచే తీసుకోవాలి ఆ లైన్. ఆ పందిరి ఉండటం వల్ల ఎక్స్కవేటర్తో తవ్వలేము కాబట్టి మా మాన్యువల్గా తవ్వాలన్నమాట. నిన్న రాత్రి వర్షం పడింది కదా, అందుకనే మండే మార్నింగే తవ్వించడం స్టార్ట్ చేసాము. నెక్స్ట్ రోజు మండే కూడా పని ఉండిందండి. మిగిలిన మొక్కలన్నీ నాటాము. అన్ని ఇంకా మిగిలిన పనులన్నీ చేసుకునేసరికి సాయంత్రం అయిపోయింది. ఆ రోజు ఓటు వేయాలి కదండి, త్వర త్వరగా బయలుదేరేసి వచ్చామన్నమాట. చివరికి ఇంకా సిక్స్ ఓ క్లాక్కే లాస్ట్ అనమాట. నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఆ టైంకి ఓటేసాను. ఎలా అయితే నేను చివరికి నా ఓటు హక్కుని మిస్ కాకుండా వినియోగించినందుకు మనశాంతిగా అనిపించిందండి. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.